నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. జిల్లా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై శాఖ పరమైన సమీక్ష సమావేశం నిర్వహించిన జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్. తిరుపతి జిల్లా అభివృద్ధి కార్యక్రమాలపై ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘు వాంజీ, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులతో కలిసి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ సమీక్ష సమావేశం నిర్వహించారు. రాష్ట్ర ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ మరియు జోనల్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ కృష్ణబాబు ఈ నెల ఆరవ తేదీ మంగళవారం స్థానిక కలెక్టరేట్లో సమీక్షా సమావేశం నిర్వహించనున్న నేపథ్యంలో సాయంత్రం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లాలో జరిగిన, జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై సంబంధిత అధికారులతో శాఖాపరమైన అంశాలకు సమీక్షించారు. ఈ సమావేశంలో స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రోజ్ మాంట్, ముఖ్య ప్రణాళిక అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా పంచాయతీ అధికారి సుశీల, డ్వామా పిడి శ్రీనివాసులు, సాంఘిక సంక్షేమ శాఖ అధికారి విక్రమ్ కుమార్ రెడ్డి, జిల్లా వైద్య శాఖ అధికారులు D C H S O, S C A P, A S P D C L, excise, land and survey D E O, D S P O, Panchayati Raj D D, పశుసంవర్ధక శాఖ సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.